హాయ్ అండి, మీకు ఈ వీడియోలో పాలు కాచి మేగడ తీసిన తర్వాత వెన్న మరియు నెయ్యి తయారీ విధానం చూపిస్తానండి. ముందైతే గిన్నెలోకి మనం పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకుందామండి. పాలు ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మనకి మేగడ అనేది తిక్కుగా ఫామ్ అవుతుంది. ఇప్పుడైతే పాలు మరిగాయండి. ఇంకా వీటిని స్టవ్ నుంచి దించి పక్కన పెట్టుకుందాము. వెంటనే మూత పెట్టకూడదండి, పాలు కాగిన తర్వాత అలా వదిలేయాలి. అప్పుడైతేనే మనకి మేగడ అనేది బాగా కడుతుంది. ఇంక ఇప్పుడు మీకు నిన్నటి నేను తోడుపెట్టిన పెరుగు అయితే చూపిస్తానండి. ఈ మేగడ చూసారా ఎంత మందంగా కట్టిందో. దీన్ని అయితే తీసుకొని నేను ఒక బౌల్లో స్టోర్ చేసుకుంటానండి. వారం వారం రోజుల పాటు స్టోర్ చేసుకొని దాన్ని ఒకరోజు మిక్సీ చేసుకొని వెన్న తీసి నెయ్యి అయితే కాచుకుంటానండి. ఇప్పుడు మీకు అదైతే చూపిస్తాను చూడండి. నాకు ఇంత మేగడైతే వస్తుందండి. ముప్పావు లీటర్ పాలండి. మేము గేదె పాలు పోపించుకుంటాము. మీకు ప్యాకెట్ పాలు అయినా సరే ఫుల్ క్రీమ్ పాలు వాడారనుకోండి మీకు ఇట్లనే వస్తుందండి మేగడ అనేది. మీరు కూడా ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవచ్చు. సిమ్లో పెట్టుకొని పాలు కాబెట్టుకున్నారంటే మేగడ అనేది గట్టిగా ఫామ్ అవుతుంది. మనకి వెన్న నుంచి నెయ్యి కూడా బాగా వస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి టేస్టు చాలా బాగుంటుందండి బయట కొనుక్కున్న దానికన్నా. ఇప్పుడైతే నేను ముందుగా కాగబెట్టుకున్న పాలలో అయితే తోడేసుకుంటున్నానండి. టైట్గా ఉన్న మూత పెట్టుకుంటే మనకి పెరుగు కూడా గట్టిగా తోడుకుంటుందండి, చలికాలమైన వర్షాకాలమైన. ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఇంక ఇప్పుడైతే మేగడ గిన్నె నేను వారం నుంచి స్టోర్ చేసి పెట్టుకున్నాను కదండి, పెరుగు మీద మేగడ తీసి అది హాఫ్ అన్ అవర్ ముందైతే బయట పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ పట్టుకుందాము. హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటే మనకి వెన్న అనేది త్వరగా పడిద్దండి మిక్సీ పట్టుకున్నప్పుడు. దీని మీద మూత పెట్టుకోకుండా ఉండాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు మూత పెట్టుకుంటే బూజు వస్తుంది. అందుకని మేగడ మీద మూత పెట్టుకోకుండా అలా వదిలేసేయాలి గిన్నెలో. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటున్నానండి. కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి పట్టుకుందాము. ఓకేనండి, వెన్న అయితే వచ్చేసింది. ఇంకా మిగిలింది కూడా రెండోసారి మిక్సీ పట్టుకున్నానండి. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక ఐరన్ కళాయిలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీనిలోనే నేను నెయ్యి కూడా మరిగించుకుంటానండి.
ఇప్పుడు వెన్నంతా ఒక పక్కకు అనుకోవాలండి. మజ్జిగ అనేవి వస్తాయి మనకి ఇందులోంచి. ఈ మజ్జిగ అయితే మనం పడేయటమేనండి, మనకి దేనికి యూజ్ అవ్వవు. ఎందుకంటే మనం వన్ వీక్ నిల్వ ఉంచిన మేగడతోటి చేసినవి కాబట్టి ఈ మజ్జిగ మనకి ఏమి యూజ్ అవ్వండి. ఇంక ఇప్పుడైతే కూలింగ్ వాటర్ తోటి నేను ఈ వెన్ననైతే శుభ్రంగా కడుక్కుంటున్నానండి. రెండు మూడు సార్లు మనం ఇలా కడిగామనుకోండి, మనకి నెయ్యి అనేది రుచిగా ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉన్నా కానీ స్మెల్ రాకుండా ఉంటుంది. చూసారా వెన్న ఎంత వచ్చిందో. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసుకొని వెన్ననైతే మరిగించుకుందామండి. ఈ వెన్నని గరిటెతోటి పూర్తిగా లిక్విడ్ లాగా అయ్యేటట్లు మ్యాష్ చేసుకుందామండి. మనకి నెయ్యి అనేది సమానంగా మరిగితే రుచిగా ఉంటుందండి. మధ్య మధ్యలో మనం ఇలా గరిటెతో కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుందండి. మనం కళాయి క్లీన్ చేసుకునేటప్పుడు కూడా మనకి త్వరగా క్లీన్ అయిద్ది. అలాగే నెయ్యి మరిగించుకునేటప్పుడు ఎప్పుడైనా మనం ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, అలాగని సిమ్లో పెట్టుకోకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి నెయ్యి అనేది. అప్పుడు నెయ్యి రుచిగా ఉంటుందండి. అలాగే స్మెల్ కూడా మనకి మంచి స్మెల్ వస్తుంటుందండి మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకుంటే. నెయ్యి అయితే ఇంకా దగ్గర పడిందండి. ఈ టైంలో మనం దగ్గరుండి మరిగించుకోవాలి, లేకపోతే నెయ్యి మాడిపోతుందండి. మనం ఇప్పటి వరకు పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. మాడిపోయిందంటే ఇంకా దేనికి పనికిరాదండి మనకి ఆ నెయ్యి. మనం దగ్గరుండి మరిగించుకోవాలి. ఓకేనండి, ఇప్పుడైతే నెయ్యి మరిగింది. ఇంక నేనైతే స్టవ్ ఆపేస్తున్నానండి. మనకి ఐరన్ కళాయి కాబట్టి కొంచెం హీట్ అనేది ఉంటుందండి స్టవ్ ఆపేసుకున్నా కానీ. ఇంక ఇప్పుడు దీన్ని ఒక స్టీల్ జార్లోకి అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను అండి. మీరు గ్లాస్ జార్లోకైనా స్టోర్ చేసుకోవచ్చు. నాకు అంతకుముందు స్టీల్ జార్లోనే కొంచెం నెయ్యి కూడా ఉందండి స్టాకు, అందులోకే నేను వడకట్టుకున్నాను. ఇంకా దీనికి వెంటనే మూత పెట్టేసుకోకూడదండి మనం. ఇది మనకి రూమ్ టెంపరే టెంపరేచర్లోకి వచ్చేంత వరకు ఉండాలి. అలాగే నెయ్యి మొత్తం చల్లారాలండి, అప్పుడు మాత్రమే మనం మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.